హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మనమైతే నూట పదమూడో వీడియో అయితే వచ్చేస్తున్నామండి. షాప్ నెంబర్ మనకి వచ్చేసరికి తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. వైష్ణవి మార్కెట్ వచ్చేసరికి బస్ స్టాండ్ కి దగ్గరలో కాళీమాత టెంపుల్ ఫ్లైఓవర్, అలానే మనకి బెస్ట్ ప్రైస్, అలానే వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, ఇవన్నీ దాటాక మనకి బెస్ట్ ప్రైస్ వస్తుంది. బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా మనకి వైష్ణవి మార్కెట్ అయితే ఉంటుందండి. వైష్ణవి మార్కెట్ లో మనకి ఏ బ్లాక్ లో అభయ ఆంజనేయ కట్ పీసెస్ షాప్ అయితే ఉంటుంది, షాప్ నెంబర్ తొమ్మిది. అండ్ యాక్చువల్లీ మనం పెట్టిన every video each and every customer కి అయితే కనెక్ట్ అయింది, చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందనమాట. అండ్ ఇప్పుడైతే మనం నూట పదమూడో వీడియో అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియోలో చాలా మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నామండి. అండ్ మీరు పెడుతున్న కామెంట్స్ కావచ్చు, ఇస్తున్న ఫీడ్బ్యాక్స్, అలానే వస్తున్న కస్టమర్స్ అందరూ కూడా అండి ఒకటే మాట, కలెక్షన్ బాగుంది, ప్రైజెస్ రీజనబుల్ గా ఉన్నాయి, అండ్ మంచి మంచి రేట్లు ఇస్తున్నారు, అండ్ రిసీవింగ్ బాగుంది అని చెప్తున్నారు. Really thank you so much అండి. మనకి నూట పదిహేనో వీడియోలో లక్కీ కస్టమర్లను తీయడం జరుగుతుంది. అలానే నూట పదిహేనో వీడియో వరకు కూడా మనకు వచ్చేసరికి ఏంటంటే అంటే ఆఫర్స్ అనేది కంటిన్యూ అవుతున్నాయి అనమాట. యాక్చువల్లీ నైన్ సారీస్ అనేది మనం అయితే కాన్సెప్ట్ పెట్టాము, షాప్ నెంబర్ కాబట్టి నైన్ కాబట్టి. వీడియో మొత్తం చూసి చక్కగా ఎవరైతే తొమ్మిది చీరలు అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి అంటే బిల్ అనేది యాజ్ యూజువల్ వీడియోలో చెప్పిన రేట్ ఉంటుంది. పైన ఎక్సెస్ గా పడిగే పడే ఆర్టీసీ ఛార్జెస్ అనేది మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. లేదండి ఆర్టీసీ వద్దు, మా ఇంటికి మాకు స్టాక్ కావాలి అనుకుంటే మీరు ఎనీ ప్రొఫెషనల్ ఎనీ డిటీడీసీ మీకు వచ్చేసరికి కొరియర్ ఇస్తాము. శారీస్ అమౌంట్ పే చేశాక ఎక్స్ట్రా పడే కొరియర్ సర్వీస్లో మాత్రం మీరు ఆఫ్ పే చేయాలి, మేము ఆఫ్ అయితే పే చేస్తాం, గమనించండి. ఇది మనకైతే ఆఫర్ అనేది ఆల్మోస్ట్ ఎన్నో వీడియో నుంచి అండి, తొంభై తొమ్మిదో వీడియో నుంచి స్టిల్ మనకి నూట పదమూడు వరకు కంటిన్యూ అవుతుంది.
నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అయింది మేడం.
ఇంకా నూట పదిహేనో వరకు కూడా ఈ ఆఫర్ అయితే ఉందన్నమాట. ఎంతమంది రీసెల్లర్స్, అలానే ఎంతమంది రిటైల్ వాళ్ళు, ఒక నాలుగైదు ఇద్దరు కలిసి తీసుకునే వాళ్ళు ఎంత మంది ఉపయోగించుకున్నారంటే ఈ ఆఫర్ని మాటల్లో చెప్పలేమండి. సో ఇప్పుడైతే మనం నూట పదమూడో వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాం అనేది వీడియోలో అయితే చూడండి. పోయే ఫస్ట్ కలెక్షన్ బ్లూబెర్రీ పట్టు సారీస్ విత్ మనకి ఫుల్లీ జకార్డ్ వీవింగ్ అనమాట, light weight digitals and blueberry digital మనకి వచ్చరికి మార్కెట్లోకి కొత్తగా లాంచ్ అయినటువంటి డిజైన్. అండ్ వీటిలో మీకు ఎక్కడైనా స్మాల్ మిస్ప్రింట్స్, మైనర్ మిస్ప్రింట్స్ ఎక్కడైనా వస్తే వన్ పర్సెంట్ మాత్రమే రావచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ అయితే అసలు ఉండవండి. మంచి గ్రేడేషన్లో తీసుకొచ్చాము, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎక్కడైనా మీకు బ్లౌజ్ అనేది ఒక పది చీరలు ఇరవై చీరలు ఒక్క శారీకి మీకు బ్లౌజ్ అనేది ఉండదు, అంతే కదండి, బ్లౌజ్ అనేది ఉండదు.
అంతే మేడం.
మిగిలిన అన్ని కూడా విత్ బ్లౌజెస్ అయితే ఉంటాయి. అండ్ మనకి బ్లూబెర్రీ అనమాట డిజిటల్స్. శారీ అంతా కూడా మనకి డిజిటల్ ఫ్లేవర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు వచ్చేసరికి జకార్డ్ వీవింగ్ అయితే ఉంటుంది. కంప్లీట్ గా మనకి న్యూ వర్షన్ కొత్త డిజైన్స్ అనమాట. అన్ని కూడా ఫ్యాన్సీ కలర్ చార్ట్ అయితే వచ్చింది. లావెండర్ పర్పుల్ కి మనకి నిండు లైట్ అంటే బేబీ పింక్ కలర్ అయితే వచ్చింది అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు అండి.
మొత్తం కూడా జెర్రీ వీవింగేనండి, ప్రింట్ కాదు, జెర్రీ వీవింగే.
అవును, ఫుల్ బ్యాక్ అయితే ఒక ఒక
ప్రస్తుతానికి లేవు మేడం,
ఒరిజినల్ ఆహా. ఇదిగోండి, ఇది మనకి బ్లౌజు. ఇది మేము బ్లౌజ్ బ్యాక్ చూపిస్తున్నాం, ఎందుకంటే ఇది మీకు జకార్డ్ వీవింగ్ అని తెలియడం కోసం అనమాట. ఇదిగోండి, మీకు వచ్చేసరికి ఫుల్ బ్లౌజ్ చూసారు కదా, చాలా బాగుంది బ్లౌజ్.
వన్ మీటర్ దాదాపుగా వన్ మీటర్ వచ్చినట్టుందండి బ్లౌజ్ కూడా.
అవును, ఇదంతా కూడా వీవింగ్ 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 అండి.
మొత్తం శారీ డిజైన్.
సో ఇప్పుడు వీటిలో రిమైనింగ్ కలర్స్ చూద్దాం. బ్లౌజ్ వచ్చింది. ఎక్కడైనా ఎక్కడైనా మీకు ఒక టూ సారీస్కి అట్లా మధ్యలో ఎక్కడైనా మీకు మిస్ అయితే మిస్ అవ్వచ్చు అనమాట. అండ్ ఇందులోనే one more colour combination green అండి. సో నెక్స్ట్ నా
పిక్స్ షేర్ చేసే వాళ్ళు మటుకు దయచేసి కట్ చేసి షేర్ చేస్తున్నారండి, ఫుల్ పిక్కే షేర్ చేయండి.
సో ఈ బ్లూబెర్రీలో మనకు వచ్చేసరికి
చాలామంది కట్ చేసి అని నేను ప్రత్యేకంగా చెప్తున్నాను. చీర వరకు అన్న మేము చీర ఫుల్ పెడుతున్నాం కదా అన్న, చీర ఫుల్ వద్దండి, నేను పెట్టింది ఫుల్ పిక్కే షేర్ చేయండి. ఇట్లా మీకు మొత్తం ఎన్ని కలర్స్ కనుక్కుంటే అన్ని పిక్ తీయండి, దాని మీద మీకు నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. అది కొంచెం గమనించండి, ప్రాబ్లం అవుతుంది.
సో ఈ డిజిటల్స్ కొంచెం టఫ్ ఉంటాయి కాబట్టి ఏంటంటే స్క్రీన్ షాట్ తీసేవాళ్ళు చాలా మెయిన్లీ ఈ విషయంలో మాత్రం గుర్తుపెట్టుకోండి. డిఫరెంట్లు డిజైన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది మనము ఓపెన్ పిక్ ఏదైతే చేసామో అందులో కలర్ కాంబినేషన్ పీచ్ అండ్ గంధం కలరు. ఇది మళ్ళీ మనకి వీవింగ్ మారింది, నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మెజంతా కలర్ అండి. ఇది కూడా చూడండి, మనకి పింక్ అండ్ ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి డార్క్ డార్క్ బ్రింజాల్ షేడ్ అనమాట. ఇది మళ్ళీ మనకి light colour chart, ice cream chart అయితే వచ్చిందండి. లైట్ పింక్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ అండ్ మనకి స్కై షేడ్. ఇది కూడా మనకి వచ్చేసరికి స్కై blue.
ఇదిగోండి మిస్ప్రింట్ అని చెప్పాం కదా మనం, ఇదిగోండి తెల్ల కలర్ లైట్గా పైన కనపడుతుంది అట్లా.
Okay okay
ఏదైనా చిన్న చిత్తక పెద్ద ఏమి ఉండవు.
yellow blue and మనకి రెడ్. ఇది కూడా చూడండి, మనకి పీచ్ కలర్ అండ్ మనకి రెండు రామాగ్రీన్ చిన్న బార్డర్ వచ్చింది దీనికి. అంతా డిజిటల్స్, అంతా కూడా మనకి జకార్డ్ వీవింగ్ అయితే ఫుల్లీ ఉంది, గమనించండి. ఇది కూడా మనకి పర్పుల్ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది డిఫరెంట్ గా. ఇది కూడా చూడండి, ఓపెన్ చేస్తే చాలా లుక్ ఉంటాయండి. మీకు ఇలా మేబీ ఎంతవరకు అర్థమవుతున్నాయో తెలియదు కానీ మీకు మధ్య మధ్యలో వన్ వన్ సారీ అనేది ఓపెన్ అయితే చేస్తాము. ఇది ఒకటి ఒకసారి తీస్తాను చూడండి.
మధ్యలో అన్నారు కాబట్టి మేడం గారు వెంటనే ఓపెన్ చేస్తున్నాను.
<laughs> రామా గ్రీన్ అండ్ మనకి రస్ట్ మెరూన్ అండి.
ఇవన్నీ కూడా అండి ఎక్కువ శాతం సింగిల్సే వస్తాయి. చాలామంది ఆ పది నిమిషాలకే ఐటెం అయిపోయిందని చెప్తున్నారు అని నేను ఒక కామెంట్ కూడా విన్నాము.
ఆ కామెంట్ నేను కూడా చూశాను.
పది నిమిషాలకే అయిపోతున్నాయి అంటే అండి, కొన్ని కలెక్షన్స్ ఏంటంటే సింగిల్ పీస్ రెండు చీరలు వచ్చి ఉంటాయి. కొంతమంది ఫుల్ వీడియో చూసిన తర్వాత ఆర్డర్ షేర్ స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే మధ్యలో ముందుకు వెళ్ళిపోయి ఫార్వర్డ్ చేసుకొని ఏ చీర నచ్చిందో అది ముందు బుక్ చేసుకుంటారు. పది నిమిషాల తర్వాత అయిపోతున్నాయి అంటే వాళ్ళు వెంటనే ఐదు నిమిషాల్లో చూసి సగంలోనే వాళ్ళు వెంటనే బుక్ చేస్తూ ఉంటారు.
అవును.
అట్లాంటప్పుడు అయిపోతాయండి. ఎందుకంటే కొన్ని కొన్ని సింగిల్స్ వస్తాయి కాబట్టి.
సో ఈసారి బ్లౌజ్ వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చింది వచ్చింది ఇదిగోండి.
ఓకే, ఎక్కడైనా మిస్ అవ్వచ్చు, మేబీ ఓపెన్ చేసే వరకు.
బ్లౌజ్కి అడిషనల్గా సైడ్ కూడా ఇట్లా వేస్టేజ్ వస్తుందండి. ఇదంటే మీకు ఏదైనా కార్డు యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వేస్టేజ్ తీసేయచ్చు. ఎందుకంటే వీడికి సైడ్ తీసేయలేదు.
ఓకే, ఇది మనకి మంచి ఆరెంజ్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా మనకి ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి blue combination, green by green అండి. ఓ ఇటు బార్డరా, పెద్ద బార్డర్ ఇటు వచ్చింది. Pink by pink, same design, same design అండి రెండు కూడా.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది డిజైను,
డిజైన్స్
ఫ్యాన్సీ డిజైన్ బాగా.
ప్రతి డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయండి.
అవును, పింక్ బ్లూ.
ఈ రీజన్లో వచ్చే ఐటమ్ కూడా కాదు.
ఓకే, ఇదా అండి మిస్ప్రింట్ అంటే?
మిస్ప్రింట్ అండ్ బ్లౌజ్ కలర్
ఆరెంజ్ అండ్ బ్లూ. ఇది ఇందాక చూసిన వేవ్స్ ఓపెన్ చేశారు కదా, దానిలోనే అనదర్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ మనకి బ్లూ అండ్ మనకి పర్పుల్,
సేమ్ డిజైన్లో another colour
blue and మనకి వచ్చేసరికి కనకాంబరం, అలానే మనకి వచ్చేసరికి orange,
purple colour,
purple and మనకి వచ్చేసరికి మెజంతా. పర్పుల్స్ బాగా తగిలినాయండి లక్కీగా. ఈ పర్పుల్స్ దొరకవు. ఇది కూడా పర్పులే నా చేతి. ఓ, ఇది రెండు ఒకటే అండి. ఇది వచ్చేసరికి పర్పుల్ బ్లూ, ఇది కనకాంబరం షేడ్, సేమ్ డిజైన్.
పెసర క్రీమ్.
బాగుంది, మంచి అంటే రేరుగా ఉంటుంది కలరు, మిస్ చేసుకోవద్దండి. డిఫరెంట్ జకార్డ్ వీవింగ్ వచ్చింది. ఇది కూడా పర్పుల్కి వచ్చేసరికి మనకి హనీ కలర్ అనమాట, బాగుంది. ఇది కూడా మనకి కనకాంబరం షేడ్ చూడండి. ఆహా, ఇది పళ్ళు వచ్చిందండి. నైస్.
ఏదన్నా ఒకటి రెండు శారీస్లో ఇట్లా మీకు డబల్ అనేది వస్తాయండి.
సో మనకి వచ్చేసరికి మంచి అరిటాకు పచ్చ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు. ఇది కూడా చాలా బాగుందండి. మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్ విత్ మనకి అంటే ఇది చాలా డిఫరెంట్ అనమాట. ఒకసారి అయితే ఓపెన్ పిక్ చేస్తేనే ఈ డిజిటల్ అనేది మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. కిందంతా కూడా ఫ్లవర్ వీవింగ్, ఈ జకార్డు పళ్ళు ఎక్స్ట్రాడనరీగా ఉంది. డిఫరెంట్ కాంబినేషన్ అండి. అండ్ సో మెనీ
ఇదిగోండి దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది.
ఎక్కడో రాదని చెప్పాం కానీ ఆల్మోస్ట్ తగులుతున్నాయి, ఆల్మోస్ట్ తగులుతుందని చెప్పాంలేండి, వన్ పర్సెంటే ఉండదని చెప్పాము.
ఒకటని మధ్యలో మేము చిన్నగా లాగి చూడంగానే ఒక శారీకి బ్లౌజ్ కనపడలేదు కాబట్టి బ్లౌజ్ ఉండకపోవచ్చేమో అనే ఆప్షన్ చెప్పాను అంతే. ఆ ఒక్క శారీకే రాలేదేమో తెలియదు.
ఆహా, మీరు ఓపెన్ చేసినప్పుడా?
నేను ఒకసారి ఓపెన్ చేసిన పార్సిల్ రంగాలు ఓపెన్ చేసిన శారీకి బ్లౌజ్ లేదు, అందుకని ముందుగానే చెప్పాను బ్లౌజ్ రాకపోవచ్చేమో అని.
ఓకే ఓకే, అందుకని మీరు ఫిక్స్ అయిపోయారు.
నేను కస్టమర్స్ అన్నా నువ్వు చెప్పావు కదా అన్నిటికి వస్తాయని, దీనికి రాలేదు అనకుండా ముందుగానే చెప్పాను అంతే.
ఓకే ఓకే. ఇది కూడా బాగుందండి, రెయిన్బో కలర్ లాగా ఒక నాలుగు కలర్స్ కలిసినాయి. నైస్. కింద వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ వచ్చింది. ఇది కూడా మంచి డిజిటల్ వచ్చింది, వెరీ నైస్. అప్పుడు డార్క్ పండు మిర్చి కలర్కి మనకి ఎమరాల్డ్ గ్రీను. ఇది కూడా బాగుంది, కలర్ఫుల్గా కలర్స్. ఇది ఇందాక మనం చూసాము, అందులో మనకి సీ బ్లూ వచ్చిందనమాట.
కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉన్నాయి. ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఈజీగా క్యారీ కూడా చేసుకోవచ్చు. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి కొంచెం ఇలాంటి కలెక్షను, ఇలాంటి డిజైన్స్ అనేది మనకి ఈ సీజన్ టైమింగ్స్లో చాలా. ఇది కూడా మనకి కొత్త డిజైను, ఇది కొత్త డిజైన్, ఇది కొత్త డిజైన్. ఇది లిల్లీస్ మనం ఇప్పుడే ఓపెన్ చేసాము డిఫరెంట్ కాంబినేషన్లో. బాగున్నాయి. ఇంకా ప్రైస్ తెలుసుకోలేదండి మేము.
ఇవన్నీ అండి market price fifteen hundred plus ఉందండి.
Okay,
ఇన్స్టాగ్రామ్ ప్రైస్ ప్రైస్ అయితే టూ ఫైవ్ ప్లస్ ఉంది. మన price only for five forty nine only.
five forty nine rupees only.
అందుకోసమనే మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి మనం ఇవ్వగలుగుతున్నాం. అందుకే చిన్న చిన్న మిస్ప్రింట్స్ అని చెప్పాము.
Okay, nice అండి. వీడియో స్టార్టింగ్ షేర్ చేసిన కలెక్షన్, పెట్టిన ప్రైస్ అదిరిపోయింది. కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వావ్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. So very nice. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మంచి పింక్కి డార్క్ గులాబ్ పింక్ అనమాట. ఇవి కూడా మనకి మల్టీ కలర్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా మంచి డిజిటల్స్ అండి. సూపర్ సూపర్ ఉన్నాయి అసలు సారీస్ మాత్రం. ఇంకా లక్కీగా చాలా కలెక్షన్ ఉంది. మీరు ఏంటంటే స్క్రీన్ షాట్స్ విషయంలో కొంచెం తొందర అంటే జాగ్రత్త పడాలి. ఎలా అంటే ఒకటి ఒకటి కలర్స్ అనేది కలిసిపోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకోవటం బెటర్ అనమాట. లేకపోతే ఏదైనా బై మిస్టేక్ అది ఇది అనేది కలిసిపోయే అవకాశం ఉంటుంది. బాగా నచ్చినాయండి కలర్స్ మాత్రం, వెరీ నైస్ అసలు.
క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి.
అవును, ఇది లైట్ వెయిట్ ఉంది.
ఒక్కసారి పర్చేస్ చేస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇంకొక మాట మేడం, ఎవరైనా సరే వీడియో చూసేటప్పుడు మీరు వింటూ చూడండి, స్కిప్ చేస్తూ చూడొద్దు. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. వింటూ చూస్తే మేము ఏం చెప్పామో మీకు క్లారిటీ ఉంటుంది. మీకు ఏదైనా ఎన్ని డౌట్స్ ఉన్నా కూడా దాంట్లో క్లారిటీ వస్తుంది.
సో గ్రీన్ కలర్, అలానే మనకి మస్టర్డ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి డార్క్ మెంతి కలరు. ఓ ఇది same piece, same same piece.
same Piece
ఎవరికైనా టూ కావాలంటే తీసుకోవచ్చు. ఇన్నిటి మీద ఒకటే లాంటి పీసులు ఇప్పుడు కలిసినాయండి అసలు అన్నిటి.
ఇంతసేపట్లో దాదాపుగా మేము నూట యాభై చీరలు చూపించాం.
అవును, చాలా కాంబినేషన్స్ చాలా కాంబినేషన్స్ తీసామండి.
నూట యాభై చీరలు ఇప్పుడే తగిలింది జస్ట్.
సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. అది ఏ సండే అయినా మీకోసం ఒక గంట ఎక్కువ పనిచేయడానికి కూడా రెడీగా ఉంటాము. అండ్ మనకి sea green and bottle green, అలానే మనకి వచ్చేసరికి పెసర గ్రీన్ కలరు. వావ్, ఇంకా ఇంకా కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. Pink colour. So different different patterns అండి అసలు. ఒక్కొక్క డిజిటల్స్ ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో అయితే ఉన్నాయన్నమాట. Purple and green colour. So ఇది కూడా వెరీ నైస్, చాలా బాగుంది. ఓ ఇది సేమ్ పీస్, లక్కీగా నేనే తీసా రెండోది కూడా సూపర్ ఉంది. ఆర్డర్ ఎవరైనా కాంటాక్ట్. ఇది ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా డార్క్ కాంబినేషన్ అనమాట.
So next light colour combination అండి. సో చూస్తున్నా మూడు పీసెస్ ఒకటే లాంటివి వచ్చాయి.
మూడు వచ్చినాయండి. ఫస్ట్ అండ్ లాస్ట్ ఈ వీడియో మొత్తంలో నాకు తెలిసి ఒకటే కలర్, ఒకటే డిజైన్, మూడు పీసులు రావడం ఫస్ట్.
ఇది ఈ డిజైన్కే వచ్చింది.
ఆ డిజైన్ ఆ కలర్ ఒకటే వచ్చింది.
అవునవును. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆరెంజ్ పళ్ళు వచ్చింది, భలే ఉంది డిఫరెంట్గా గ్రీన్ కాంబినేషన్కి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ అండ్ మనకి పింక్, అలానే మనకి వచ్చేసరికి హెన్నా గ్రీన్ కలర్ అండి. నైస్ పళ్ళులు అసలు అలా కనబడుతుంటే ఎంత బాగుంటున్నాయో. So next one more beautiful అండి. ఇది ఇందాక నేను ఓపెన్ చేసింది ఈ pink colour. Oh same same cream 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 pink.
Hello,
ఓ చెప్దామండి ఇలా ఇన్ని ఉన్నాయని.
చెప్పు.
ఇదే combination, same combination, same combination, almost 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 okay almost ఒక టెన్ సారీస్ అయితే సే సేమ్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి.
video తీస్తున్నాను చేస్తా ఒక ఫైవ్ minutes.
సో వైలెట్, ఇది కూడా light colour combination, sea blue and mustard. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. Complete light weight, very nice కొత్త కాంబినేషన్, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. నైస్ అండి.
బ్లౌజ్
బ్లౌజ్ ఉంది. సో ఇప్పటి వరకు బ్లౌజ్ లేనిది రాలా. ఆల్మోస్ట్ అయితే బ్లౌజెస్ అయితే ఉన్నాయండి, లేవు అన్నదైతే వదిలేసేయండి. ఎక్కడైనా లేదు అన్నమాట గుర్తు పెట్టుకోండి, మేబీ ఎవరికైనా కస్టమర్కి వస్తే మనం చెప్పలేం కాబట్టి.
అది
ఇవి సేమ్ పీసెస్, కానీ చాలా బాగుంది వీడియో. ఇది వేరండి, blue border, pink border, violet and purple అనమాట.
చాలా బాగుంది.
ఇది నేను ఇందాక ఓపెన్ చేశాను. సేమ్ ఇదే క్రాసింగ్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ఆరెంజ్, ఇది same
ఒరే same orange.
Orange
orange కలిసింది. కేవలం ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి వచ్చేసరికి అంటే మనకి పింక్ పళ్ళు వచ్చి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Very nice orange and blue colour combination. Emerald పచ్చ and Rama green pink colour combination అండి. Very nice. And one more వచ్చేసరికి ఇది అసలు మంచి, అసలు చూడండి ఎంత బాగుందో.
పర్ల పొడి కలర్.
ఉల్లి పొట్టు షేడ్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. Very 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 nice అండి కాంబినేషన్ అయితే మాత్రం. Just five forty nine. Final sari ఒకటి ఓపెన్ చేద్దామండి. కేవలం ఇంకొక సారీ అనేది తీద్దాము.
గ్రీనా?
Five forty nine only, five forty nine only, miss చేసుకోవద్దండి. Super super super. Blueberry digital and మనకి జకార్డ్ వీవింగ్ సారీ అంతా కూడా, పళ్ళు బ్లౌజు అండ్ కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్. సో చూసారు కదండి ఇందాక బ్లూబెర్రీ డిజిటల్ విత్ మనకి వచ్చేసరికి జకార్డ్ వీవింగ్.
ఇప్పుడు కూడా సర్ప్రైజ్ డిజిటల్ లోనే ఇస్తున్నాం అనమాట. అండ్ మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ మనకి వచ్చేసరికి అంతా కూడా సాటిన్ వీవింగ్ డిజిటల్ అయితే వచ్చింది. అండ్ మనకి ఇది కూడా మనకి బ్యాక్గ్రౌండ్ ఫుల్ మనకి జకార్డ్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. విత్ మనకి బార్డర్ అండ్ మనకి పల్లు అనేది గమనించండి. వెరీ వెరీ నైస్.
ఇది వచ్చేసి కుబేరా డిజిటల్ అండి. ఇది కూడా ఏదైనా సరే చిన్న చిన్నగా misprint or weaving defect ఉండవచ్చు, ఉండకపోనవచ్చు. బ్లౌజెస్ కూడా ఏదైనా ఒకటారు మిస్ అవ్వచ్చు. ప్రైస్ వచ్చేసి ఇది కూడా only for five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూడండి.
బ్లౌజ్
సో బ్లౌజ్ అంతా కూడా మనకి ఫుల్లీ జకార్డ్ అయితే వచ్చింది. చూసారు కదా, మనకి అంతా కూడా వీవింగ్ తో అయితే వచ్చింది అనమాట. అండ్ లైట్ బ్లూ అండ్ మనకి dark blue colour combination and number of colour chart అనేది అవైలబిలిటీలో ఉంది. గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పింక్ అండి. సో వీటి మీద వచ్చే డిజిటల్స్ కూడా మనకి చేంజ్ అవుతున్నాయి, గమనించండి. బ్లూ కలర్ ఓపెన్ చేసిన పిక్, అలానే పెసర green colour, so orange colour, అలానే మనకి వచ్చేసరికి మంచి పింక్ కి అండ్ మనకి పర్పుల్ వీవింగ్ అనమాట. ఇది ఓపెన్ చేసిన పిక్ కాబట్టి మేబీ మీకు ఇలా హాఫ్ ఫోల్డింగ్ లో పెట్టాను. ఇది కూడా బాగుందండి. Green and purple colour combination కొత్తగా ఉంది. అలానే డిసెంబర్ ఫ్లవర్ కి మనకి వచ్చేసరికి నిండు వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. And one more light and dark green colour combination. ప్రతిసారికి మీకు పళ్ళు బ్లౌజ్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్లీ
ఏదన్నా ఒక చీరకి నైంటీ పర్సెంట్ వస్తాయండి, టెన్ పర్సెంట్ ఏదన్నా ఒకటే రెండు చీరలకు బ్లౌజ్ రాకపోవచ్చు.
ఓకే. మనం ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ కాంబినేషన్ లో మనకి ఫ్లవర్ వీవింగ్ అనేది మారిందనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి mustard combination, yellow colour, dark blue, ink blue shade and నిండు మనకి onion pink colour and baby pink and మనకి గులాబ్ షేడ్ అండి. అండ్ మనకి గాజు అనే గ్రీను, ఇది వచ్చేసరికి మనకి కనకాంబరం షేడు. సో నిండు ఇటుకరాయి కలర్ అండి, పీచ్ కలర్కి వచ్చేసరికి సీ గ్రీన్ అండ్ డార్క్ అరిటాకు పచ్చ. ఇది వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్ కి light green colour combination. And ఇది కూడా మనకి లైట్ పర్పుల్ కి నిండు లావెండర్ కలర్ అండి. సో అందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ డిజిటల్ అనేది వచ్చింది. అయితే డిజిటల్ వీవింగ్ అనేది రెండింటికి మారింది. ప్రతిసారికి మళ్ళీ గుర్తు చేస్తుంది, మనకి వీవింగ్ అనేది సెల్ఫ్ అయితే వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ అయితే ఉందన్నమాట, గమనించండి. ఇది కూడా yellow colour combination. So number of patterns అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. పిస్తా గ్రీన్ కలర్కి henna green colour combination, light pink కలర్కి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అండి. సో ప్రైస్ వచ్చేసరికి
Only for five forty nine అండి, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చిన్న చితక misprint or weaving defect ఉండవచ్చు, ఏదన్నా ఒక చీర రెండు చీరలకి బ్లౌజ్ రాకపోవచ్చు.
సో వీడియోలో మనం షేర్ చేసిన ఫస్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూబెర్రీ జకార్డ్కి డిజిటల్కి అండ్ మనకి వచ్చేసరికి ఈ లైట్ వెయిట్ సాటిన్ డిజిటల్కి రెండింటికి కూడా ప్రైస్ అనేది ఫైవ్ ఫార్టీ నైన్ పెట్టారు, గమనించండి. అండ్ వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. థర్డ్ కలెక్షన్ అండ్ నూట పదమూడో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. మంచి గంధం అండ్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండ్ కిందంతా కూడా మనకి వచ్చేసరికి జకార్డ్ పట్టు బార్డర్ అయితే వచ్చింది. పైనంతా కూడా మనకి మయూరి పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. సారీ మధ్యలో కూడా మనకి పీకాక్ బుట్ట అయితే ఇచ్చారు. ఇదంతా కూడా మనకి కలంకారీ డిజిటల్ అనమాట. చాలా బాగుంది. మెటీరియల్ పరంగా మీరు చూస్తే ప్యూర్ డోలా అయితే వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, ప్లెయిన్ బ్లౌజ్.
పళ్ళు కలంకారీ పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ లో మనకి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి వీవింగ్ అయితే వచ్చిందనమాట.
ఇవన్నీ అండి మిస్ప్రింట్స్ ఏదైనా వస్తే రావచ్చు, లేకపోతే లేదండి. మిస్ప్రింట్ కానీ లేదా చిన్న చిత్తగా మరక కానీ రావచ్చు. నేను ముందుగానే చెప్తున్నాను.
పీచ్ కలర్ అంటే మనకి ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్ అనేది మేబీ ఉంటే ఉండొచ్చు అనమాట. అండ్ ఇందులోనే మనకి డబల్ రెండు రకాలైతే ఉన్నాయి. మనకి వచ్చేసరికి ఏంటంటే డోలా మనకి కలంకారీ, అలానే మనకి గ్లాస్ బ్రాసు ఆర్గంజా కూడా ఉంది. రెండు రకాల మెటీరియల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది కోట,
కోట మూడు రకాలు ఉన్నాయి, గమనించండి. ఇది మళ్ళీ మనకి గ్లాస్ బ్రాసో అండ్ మనకి ఇది కోటా వీవింగ్ లెనిన్.
ఇది లెనిన్
ఓ నాలుగు రకాలు ఉన్నాయి, ఫోర్ రక ఫోర్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి అనమాట. One more pink. Okay, ఒక్కసారి లెనిన్ ఒకటి ఓపెన్ చేద్దాం. లెనిన్ ఒకటి, కోటా ఒకటి. Okay, green colour blouse, Pochampally style వచ్చేసరికి మనకి పళ్ళు
blouse
పళ్ళు.
వచ్చింది. లైట్ వెయిట్ అండి ఏవైనా కూడా. కోట
ఇది పళ్ళు.
పళ్ళు, కోట అండ్ మనకి బ్లౌజు, పళ్ళు, సారీ చూసారు కదా. కేవలం ప్రైస్ అండి రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
టూ ఫార్టీ నైన్ రెండు వందల నలభై తొమ్మిది.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసరికి మనకి యూనిఫామ్ కలర్స్ లాగా అనమాట. ఒకటే కలర్ కి మీకు ఎన్ని పీసెస్ అయినా కావాలంటే ఇస్తాము. ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఏంటంటే కొంతమంది అంటే ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఒకటే టైప్ ఆఫ్ సారీ కట్టాలని, వాటిలో పిక్స్ దిగాలని అండ్ హ్యాపీగా అలా బయటకు వెళ్ళాలని అలా అనుకుంటూ ఉంటారు కదా. సో మీ మీ సరదా అయితే తీరిపోతుంది. అది కూడా మనకి లో ప్రైస్ పట్టు చీరతో తీరిపోతుంది అనమాట. అండ్ మంచి గ్రీన్ అండి. అంటే ఇలాంటి ట్రెడిషనల్ సమయాల్లో గ్రీన్ కలర్ అంటే చాలా ఒక మార్క్ ఉంటుంది కదా. గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఫుల్ మనకి వచ్చేసరికి అంతా కూడా పట్టు జకాట్తో మనకి పళ్ళు అనమాట. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అంతా మ్యాంగో బుట్ట వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ ఆల్సో మనకి వచ్చేసరికి జకార్డ్ వీవింగే వచ్చింది.
బ్లౌజ్
ఇక్కడ స్పెషల్ అది విత్ మనకి వన్ మీటర్ అయితే వచ్చింది. కొంచెం లావు ఉన్న వాళ్ళకి కూడా బ్లౌజ్ కరెక్ట్ గా అవుతుంది. హ్యాండ్స్ వచ్చేసరికి బార్డర్ వచ్చింది. ఇదే కాంబినేషన్ లో మీకు ఎన్ని పీసెస్ అయినా ఇవ్వగలుగుతాం. ఇప్పుడు నెక్స్ట్ వీటిలోనే సెకండ్ కలర్ అయితే చూపిస్తున్నాము. బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి కుంకుమ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. సో వెరీ నైస్ అండి. ఇది సెకండ్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, వెరీ వెరీ నైస్. బ్లౌజ్ చూద్దాము. So blouse సో చూసారు కదా. సో ఈ ఈ కాంబినేషన్ కావాలన్నా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఇస్తాము. కొంతమంది డౌట్ ఏంటంటే ఎన్ని పీసెస్ అయినా అంటున్నామంటే ఒకవేళ మేబీ ఎక్కువ తీసుకోవాలనుకుంటున్నారు, అలా ఏం లేదండి. చెప్పేది ఒకటి, సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్, సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ మనకి గ్రీన్ లో వన్ మోర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అయితే మనం ఫస్ట్ చూసిన గ్రీన్ కి బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ ఈ థర్డ్ కాంబినేషన్ కి వచ్చేసరికి మనకి మీడియం లెంత్ బార్డర్ వచ్చింది. అక్కడ వచ్చేసరికి మనకి మ్యాంగో బుట్టా వస్తే, ఇక్కడ వచ్చేసరికి మనకి పోల్కా డాట్స్ వచ్చినాయి అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే వచ్చింది. చాలా ముద్దగా ఉంది, చాలా బాగుంది. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి blouse. Very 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 nice అండి, మిస్ చేసుకోవద్దండి. హాఫ్ చూస్తేనే ఫుల్ అంత ఉంది కదా, ఇక ఫుల్ లెంత్ చూడండి ఎంత పెద్ద వీవింగ్, ఎంత పెద్ద లెంత్ వచ్చిందో. ప్రైస్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
టూ డబల్ నైన్ అండి.
పట్టు చీరలు రెడీగా ఉన్నాయి, మీ ఇష్టం అండి, ఎన్నైనా తీసుకోండి. సింగిల్ నుంచి ఒక్క రూపాయి కూడా పెరగదు, గమనించండి. టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నెక్స్ట్ వచ్చేసరికి official pattern and office purpose గా అండ్ కొంచెం డిగ్నిటీగా ఇష్టపడే వాళ్ళకి క్లాస్గా కావాలి, లైట్ వెయిట్గా కావాలి. Three hundred and sixty five మేము కాటనే కడతాము, కానీ కాటన్లా ఉండకూడదు, కొంచెం దానికి రెప్లికా లాగా ఏమైనా చూపించండి, వాషబుల్ కావాలి. ఇలా ఎన్నెన్నో కోరికలు ఈ కలెక్షన్లో తీరిపోతాయండి. ఎందుకంటే మనకి లైట్ వెయిట్ లెనిన్ వస్తుంది, ప్యూర్ వాషబుల్. అండ్ మనకి కాటన్ వద్దు అనుకునే వాళ్ళకి మెయింటెనెన్స్ చేయలేము, కానీ ఇలా మాకు ఫ్యాన్సీగా కావాలనుకునే వాళ్ళకి ఈ లెనిన్ సారీస్ సూపర్గా అయితే ఉంటాయండి. వీటిలో క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది. ఎందుకంటే మీకు టాజిల్స్ చూపిస్తాం, ఒక్కసారి చూడండి. ఈ టాజిల్స్ వచ్చేసరికి మనకి హ్యాండ్లూమ్ వాటికే వస్తాయి అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. బ్లౌజ్ ఒక్కసారి చూపించేద్దాం. నెక్స్ట్ ఇంకా డిజైన్స్ చూపించండి.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అనమాట. సో చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా షేర్ చేయాలి, చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. And snuff shade, black colour. వీటి మీద వచ్చేసరికి ఏంటంటే ఇది మనకి మల్టీ కలెక్షన్, అందుకని మనకి వచ్చేసరికి ఏంటంటే మిక్స్డ్ మిక్స్డ్ ఉంటాయి అనమాట. డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. And red bandhani and Kalamkari, green colour and wine colour and brown colour. So colours అయితే సూపర్ అండి. అన్ని కూడా లైట్ వెయిట్. మీకు ఈ టాజిల్స్ బట్టి
వీటిలో ఏంటంటే లెనిన్ డిజిటల్స్, లెనిన్స్ ఉంటాయి, అలానే జూట్ క్వాలిటీ ఉంటుందండి. ఇది వచ్చేసి jute Quality, zari border వచ్చేసింది, లెనిన్ క్వాలిటీ అండి.
jute quality. ఓకే, వావ్, మంచి గాజు అనే గ్రీన్ అండి. హెన్నా గ్రీన్ విత్ మనకి sea blue, Elephanta grey colour. అలానే మనకి బ్రౌన్ విత్ మనకి రెడ్ బార్డర్ అండ్ మనకి చాక్లెట్ కలర్ అనమాట. అండ్ గ్రేలో అనదర్ కలర్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చేసరికి ఇదైతే అంటే వైన్ లో light shade and Kalamkari weaving. ఇదైతే మనకి హెన్నా గ్రీన్ అండి. లైట్ ఆరెంజ్ కి మనకి black and white colour border pattern అయితే వచ్చిందనమాట. ఇది చూడండి, మనకి పోల్కా బాల్స్ అయితే వచ్చి కింద కలంకారీ బోర్డర్ వచ్చింది. యాష్ కలర్ పోచంపల్లి మనకి ప్యూర్ పట్టు బోర్డర్ వచ్చింది. ఇది మనకి విలేజ్ ప్రింట్స్, బ్రిక్ కలర్ మనకి అలానే వచ్చేసరికి డార్క్ ఎమరాల్డ్ పచ్చ. సో నెక్స్ట్ మళ్ళీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్, అలానే క్రీమ్ కలర్ విత్ మనకి బ్లూ. లైట్ వెయిట్ ఉన్నాయండి. అంటే ఏంటంటే ఇవి ఒక మూడు సారీస్ కలిపి నార్మల్ శారీ ఒక శారీ అన్నట్టుగా ఉన్నాయన్నమాట ఈక్వల్ రేషియోలో. దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత లైట్ వెయిట్ గా ఈ సారీస్ అనేది ఉన్నాయి అనేది. కంప్లీట్ వాషబుల్. ఇదైతే అంత బాతిక్ డిజైన్ పట్టు బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి complete chocolate colour, very very nice.
So price
Only for two forty nine అండి, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రం.
అమేజింగ్ ప్రైస్ అండి, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పళ్ళు, blouse, sari and tassels and quality చాలా అంటే చాలా హెవీగా ఉంది. సింగిల్ శారీ నుంచి మీకు ఇదే ప్రైస్కి ఇవ్వటం అయితే జరుగుతుంది, గమనించండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియో మొత్తం చూసి మీరు చక్కగా నూట పదిహేనో వీడియో వరకు మనకి ఆఫర్ అయితే ఉందన్నమాట. ఎనీ నైన్ శారీస్ మీరు కనుక తీసుకుంటే ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఆర్టీసీకి పడే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మేమే ఇస్తాం, గమనించండి. లేదు అలా కూడా కాదు, మాకు ఇంటికే రావాలి అనుకుంటే డిటీడీసీకైనా ప్రొఫెషనల్కైనా సగం అమౌంట్ మీరు పెట్టుకోండి, సగం అమౌంట్ మేము పెట్టుకుంటాము, గమనించండి. వీడియో చూసి అండ్ షాప్ వారికి పిక్స్ షేర్ చేసేటప్పుడు ఎవరు దయచేసి టీవీలో పెట్టకండి. టీవీలో మనము అడ్జస్ట్ చేసుకునే కలర్స్ని బట్టి ఆ పిక్ అయితే కలర్ మారిపోతుంది అనమాట. మొబైల్లో చూసి మొబైల్లో పెట్టండి. మొబైల్లో కూడా full length and full pic పెట్టండి. మేము ఆల్మోస్ట్ మీకు వీరి వీడియో కొంచెం షూట్ చేయడం కష్టం అండి, ఎందుకంటే పైన నుంచి కింద వరకు సారీ ఫుల్ పిక్ ఇలా కనబడేలాగా మేమైతే షూట్ చేస్తాము. కాబట్టి మీరు కూడా అలానే పెట్టారనుకోండి, మాకు పిక్స్ అనేది ఈజీ అవుతుంది. అండ్ షాపుని విజిట్ చేసే వాళ్ళు కూడా రెండు వందల తొంభై తొమ్మిది మొత్తం చూపించండి, రెండు వందల నలభై తొమ్మిది మొత్తం చూపించండి, ఇలా వద్దండి. మీరు ఏం చూసారు, మీకు పది చీరలు నచ్చినాయా, దానిలో రెండు కొనుక్కోవాలని వచ్చినా పది స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. తెచ్చుకుంటే ఈ పదిలో మాకు చూపించండి, రెండు మూడు తీసుకుంటామంటే వాళ్ళకి ఈజీ అవుతుంది, గమనించండి. సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సండే రోజున దూరభారం నుంచి వచ్చే వాళ్ళు హ్యాపీగా రావచ్చు. మీకోసం ఒక గంట ఎక్కువ పని చేయడానికి కూడా మేమైతే రెడీగా ఉంటాం, గమనించండి. సో ఇంకా నూట పదమూడో వీడియో చాలా బాగుంది కదా, వీడియో చూడండి, చిన్నగా చూడండి, మీకు తెలిసిన రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే కామెంట్ బాక్స్లో కూడా చక్కగా కామెంట్ అనేది మంచిగా పెడుతున్నారు, వారి ఫీడ్బ్యాక్స్ పెడుతున్నారు, హ్యాపీగా అయితే ఉందండి. నూట పదిహేనో వీడియో మాత్రం మీకు బాగా నచ్చుతుంది, గ్యారంటీ అండి. ఇది మాత్రం బాగా భారీగా ప్లాన్ చేస్తున్నారు, ఎందుకంటే మీరు ఇచ్చిన ఎఫెక్షన్ అయితే అలా ఉందన్నమాట. సో నెక్స్ట్ నూట పద్నాలుగో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి. Bye friends.